సో తెలంగాణలో పదవుల పందెరం, నేడో రేపో 20 మందికి ఛాన్స్, ఈ నెలాఖరులోగా మరో 30 నుంచి 40 మందికి అవకాశం. పదవుల పంపకంలో సామాజిక న్యాయం ఇప్పటికే అధిష్టానం ఆమోదం కోసం పంపిన రేవంత్ రెడ్డి. సో నామినేటెడ్ పదవుల కోసం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆశావాహులకు త్వరలోనే తీపి కబురు అందబోతుంది. ఆ పార్టీ వర్గాలు అయితే చెబుతున్నాయన్నమాట. 18 నుంచి 20 మంది పార్టీ కీలక నేతలకు మొదటి విడతలో అవకాశం దక్కనుంది. రెండో విడతలో ఈ నెలాఖరులో మరో 30 నుంచి 40 మందికి నామినేటెడ్ పదవులు అయితే కేటాయించాలని నిర్ణయించారు. పదవుల పంపకంలో సామాజిక న్యాయాన్ని పరిగణలోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అన్ని వర్గాలకు ప్రాధాన్యత దక్కే విధంగా కసరత్తు పూర్తి చేయాలని చెప్పేసి, ఇందులో భాగంగా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దక్కని వారు పార్టీ విజయం కోసం కీలకంగా పనిచేసిన వారికి చోటు దక్కుతుందని ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. నామినేటెడ్ పదవులకు సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గాల వారికి ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గం నుంచి సుమారుగా 4 నుంచి 5 పేర్లను తెప్పించుకున్నట్లుగా సమాచారం కూడా ఉందన్నమాట. సో అందువల్ల వీరందరికీ కూడా నామినేటెడ్ పదవుల జాతర అయితే జరగబోతుంది తెలంగాణలోని. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.